జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని భాగము 2 విభాగము 7 మనుస్మృతిలోని అతిథి సత్కారములు, పితృకర్మలు, పంచమహాయజ్ఞములు గురించి మనువు చెప్పిన విధముగా భృగుమహర్షి తన శిష్యులకు చెప్తున్నాడు. అతిథి అనువాడు గృహస్థు ఇంట ఒక తిథి కాలము కంటే ఎక్కువ కాలము ఉండరాదు. ఒక గ్రామంలో ఆ అతిథి స్థిరముగా ఉండరాదు. సోమరిపోతుగా వ్యర్థముగా కాలం వెళ్ళబుచ్చువాడు అతిథిగా ఉండడానికి అర్హుడు కాడు. అలాగనే భార్యహీనుడు, భర్తహీనురాలు, అగ్నికార్యములు చేయనివాడు, అలాగే నిష్ట లేనివాడు అతిథిగా ఉండడానికి అర్హుడు కాడు అని చెప్పుకొచ్చారు. గృహస్థు అతిథికి మంచి గౌరవ మర్యాదలు ఇచ్చి సత్కరించి అతనికి అన్నపానీయములు కలుగజేసి విశ్రాంతి కలుగజేయాలి. అతిథిని గౌరవించుట గృహస్థు ధర్మం. అతిథి పూజ ఒక వరముగా, ఓ తపస్సుగా భావించాలి గృహస్థు. అతిథి అనేవాడు ముఖ్యంగా ఉత్తమ బ్రాహ్మణుడై ఉండాలి, లేదా ఉత్తమ విప్రుడై ఉండాలి. విప్రుడు అంటే ఏ జాతిలో పుట్టిన వాడైనను విశేషమైన జ్ఞానము కలిగి ధర్మాచరణం కలిగి ఉండి ఉన్నవాడు విప్రుడు. విప్రుడు ఉత్తమ బ్రాహ్మణుడు సర్వసమానము గనుక ఉత్తమ బ్రాహ్మణుడిని కానీ విప్రుడిని కానీ ఉత్తమ జీవన విధానం గల ఏ మానవుడనైనా సరే అతిథిగా గుర్తించవచ్చు. అతిథి గృహమునకు వచ్చిన తర్వాత అతడు భోజనం చేయకుండా గృహస్థు కానీ గృహిణి కానీ భోజనాలు చేయకూడదు. అయితే మినహాయింపులు ఉన్నవి. ఏమిటవి? గర్భిణీ స్త్రీ కానీ, చిన్నపిల్లలు కానీ, రోగులు కానీ, వృద్ధులు కానీ వారు భోజనములు చేయవచ్చును, వీరికి మినహాయింపు కలదు. అలాగే అతిథులకు వడ్డన చేసే ముందు గృహస్థు ఆ ఆహార పదార్థములను దైవములకు అంటే ఇష్టదైవమునకు, పితృదేవతలకు ఆరగింపు చేయాలి. ఆ తరువాత అతిథులకు వడ్డించాలి. ఆ తర్వాత వారు వడ్డన చేసుకుని భుజించాలి. ఆ విధంగా అతిథి సత్కారములు చేయాలి. అతిథి సత్కారము చేయుట కూడా ఒక తపస్సు అని చెప్పుకొచ్చారు. అలాగనే శ్రాద్ధ కర్మలు పితృదేవతలకు వారి మరణ తిథి నాడు కానీ, లభించని పక్షములో మహాలయ అమావాస్య నాడు కానీ పితృకర్మలు చేయాలి. పితృకర్మలు చేయునాడు ఉత్తమ బ్రాహ్మణులకు కానీ, ఉత్తమ విప్రులకు కానీ, ఉత్తమ మానవులకు కానీ 10 మందికి భోజనములు ఏర్పాటు చేయాలి. పేదవారైతే కనీసము ఒక్కరికైనాను ఆ రోజు అన్నదానము, అన్న సంతర్పణ చేయాలి అని చెప్పుకొచ్చారు మనువు అని చెప్పారు భృగు మహర్షి. అయితే శ్రాద్ధ కర్మలు చేస్తే ఏమిటి లాభం? శ్రాద్ధ కర్మలు చేయుట అనేది మానవుని విధి. శ్రాద్ధ కర్మలు గతించిన తన తల్లికి, తండ్రికి, తాతలకు చేయుట వలన ఆర్యముని ద్వారా పెద్దలు ఆ కర్మ చేసిన వాడిని దీవించి అతనిని, అతని భార్యను, బిడ్డలను, మనుమలను దీర్ఘాయుష్మంతులుగా దీవింతురు అని శాస్త్రములు చెబుతున్నవి. పితృకార్యము ఎన్నాళ్ళు చేయాలి అని కొందరు అడిగారు నన్ను. శాస్త్రం ప్రకారము అతను జీవించి ఉన్నంత వరకు పితృకార్యము అతను చేస్తూనే ఉండాలి. 30 ఏండ్లు అయ్యినది నా తండ్రి గారు లేదా నా తల్లి గారు జన్మింతురు కదా, వాళ్ళకి ఎందుకు పితృకర్మ చేయవలెను అని ఒకరు అడిగారు. అది కూడా వాస్తవం కాదు వారి ప్రశ్నకు. ఎలాగంటే వారు జన్మించి తర్వాత జీవించి ఉన్నంత వరకు వారు ఈ కర్మలు చేయాలని చెప్పుకొచ్చాం కదా. అలాగనే ఒకవేళ పితృదేవతలు జన్మించినా కూడా ఈ మీరు చేసేటువంటి ఈ శ్రాద్ధ కర్మ పుణ్యము మీకు సంక్రమిస్తుంది, ఆ పుణ్యం మీ ఖాతాలో పడుతుంది అని తెలుసుకోవాలి.
గృహస్థు ఎట్టి క్రతువులు కానీ, యజ్ఞయాగములు కానీ, వివాహాది క్రతువులు కానీ చేసినప్పుడు తప్పనిసరిగా ముందు ఇష్టదైవాన్ని, పితృదేవతలను పూజించాలి. పితృదేవతలను పూజించకుండా చేసే ఏ కార్యక్రమం కూడా సక్రమంగా జరగదు, శుభ ఫలితాన్ని ఇవ్వదు. అంతెందుకు, వ్యాసమహాభారతంలో చెప్పిన విధముగా పితృదేవతలకు నమస్కరించని నాడు ఆ నమస్కారము వారు దేవతలకు చేసినా కూడా ఆ దేవతలకు అది అందదు, చేరదు. పితృదేవతలకే ముందు నమస్కరించి వారికే గౌరవించాలి. ఆ తదుపరి ఇష్టదైవాన్ని స్మరించాలి, నమస్కరించాలి అని చెప్తున్నాయి మన ధర్మశాస్త్రాలు.